శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. గీతామృతము ఏకాదశాధ్యాయము. విశ్వరూప సందర్శన యోగము. అచ్యుత ప్రేమ మీరా తెల్పితివి ఆ దివ్య విజ్ఞానము, దానిచే నశించును మోహంబు తత్వమిది బోధపడయే. నీవు చెప్పినదంతయో వివరింపనిక్కముగ నిజము నిజము. ఆ రూపమును చూడగా మనసున అభిలాష కలిగెనయ్యా. ఆ విశ్వరూపంబును అర్జున చూపింతు నీకు నిపుడు, చూడంగ గలవు నీవు ఎన్నియో చోద్యంబులను నిజముగా. ఈ నేత్రములు చాలవో ఇప్పుడు చూడగా నా రూపమున్, అందుచే నిత్తు నీకో చూడగా నా దివ్య నేత్రంబులా. అని ఇచ్చే అచ్యుతుండో ప్రార్థనకు ఆ దివ్య నేత్రంబులా. విజయుండు చూచెనప్పుడు దీక్షతో నా విశ్వరూపంబును. బహుముఖంబుల తోడను మరియును బహునేత్రముల తోడను దివ్య భూషణల తోడ వెలసెను ఆ దివ్య పురుషుడపుడు. దివ్య వస్త్రముల చేత మరియును దివ్యమాల్యముల చేత సర్వము వ్యాపించిన ఈశుని సర్వేశ్వరుని దోచెను. వేయి సూర్యుల కాంతితో వెలసెను ఆ దివ్యమూర్తి ఎప్పుడు, సర్వ జగముల చూచెను అర్జునుడు సర్వేశు దేహమందు.
సర్వభూతముల చూచే మరియును సకలమునులను గాంచెను, పంకజాసనుగాంచెను ఇంకను పన్నగుల గాంచెనందు. బహుదండముల తోడను బహుదారముల తోడ బహునేత్రముల తోడను ఇంకను బహురూపముల నొప్పెను. శంకు చక్రముల తోడ వెలసడి సర్వేశుడాంచనతుడు దివ్య దేహము తోడను వెలిగెడు దేవదేవుని గాంచెను. అక్షయుడవవ్యయుడవో అచ్యుత సకలమున కాశ్రయుడవో సత్యమును పోషింతువో మరియును శాశ్వతుండవు నీవేగా. ఆదియును మధ్యంబును అంతమును లేనట్టి వాడవీవో. సూర్యచంద్రుల నేత్రముల్ నీకు మది చూడ చోద్యం అయ్యడో. దశ దిశలు నిండినట్టి నీ దివ్య దర్శనము కాంచుచున్నా జగము వణుకుచునున్నది జగదీశ కావవే భక్త కోటి.
కొంచెం దీర్ఘం లాస్ట్.
పూజ చేయుచునుండిరి దేవతలు లోక పూజ్యుడవంచును, స్వస్తి చెప్పుచునుండిరి భక్తితో సిద్ధ సంగంబులెల్లా. వసువులను ఆదిత్యులు వాయువులు ఆదిత్యులను రాక్షసుల్ సిద్ధులను గంధర్వులు సాధులను సేవించుచున్నవారు. భయమునందుచునున్నవి లోకములు పాలించి రక్షింపవే. భయము కల్గుచునున్నది పరమేశ నాకును నిశ్చయముగా. ఆకాశమున కండిన నీదైన ఆరూపమును చూడగా కనిపించుచున్నవయ్యా కమలాక్ష బహువర్ణముల మంటలు.
బ్రహ్మాది రూపములను బహు విశాలంబైన బాహువులను ప్రజ్వలిత నేత్రంబులు చూడగా భయమాగుచున్నవయ్యా. ప్రళయకాలమునందరి అగ్ని వల్లె ప్రబలుచున్న ముఖంబుల చూడజాలకయుంటిని జగదీశ చూపవే కరుణ నాపై. ఆచార్యుడను భీష్ముడు అచ్యుత ఆ కౌరవులు అందరూ ఉభయ సైన్యములందున ఉన్నట్టి ఆయోధవరులందరూ మండుచున్నట్టి నీదో ముఖముల మలమల మాడుచుండా కొందర పండ్ల మధ్య చిక్కుకొని తొందుచుండగా జోచితిన్. నదులన్నీ శీఘ్రముగాను నడచుచు సాగరుని చేరునట్లు ఈ యుద్ధ వీరులంతా ఇప్పుడు నేను చేరుచుండిరయ్యా. మండుచుండెడు భక్తిని మిడతలు మరి చేరి చచ్చునట్లు చచ్చుచుండెరి వీరలు అందరూ సర్వేశ నిన్ను చేరి. మండుచున్నట్టి నీదో ముఖముల మడయుచున్న విలోకముల్ నీవెవ్వరో తెలుపుమో నిక్కముగ నీ కార్యమేమిటయ్యా. కాలమునైన నేను కావింతు లోక సంహారమిప్పుడు నీవు వదలిన వదలను వీరల నిక్కంబుగాను పార్థ. అని సేయుమయ్య నీవో అర్జున అనుభవింతవు రాజ్యమున్ నీవు కారణమైతివి ఇచ్చట నేను కార్యం వైతిని. మొన్నె వీరల చంపితే నీవు ఇక మోహంబు వీడుమయ్యా. రణరంగమున వీరిని రయముగా చంపి జయమును పొందుము.
ఈ వాక్యములను విన్నా విజయుడు ఎట్లు పల్కెను భక్తితో, జగము పొందుతునున్నది హర్షంబు జగదీశ నిన్ను పొగడే. బ్రహ్మాది దేవతలకు కారణంబైన బ్రహ్మం నీవేగా, అవ్యయుడవక్షరుడవో అచ్యుత సదసత్పరుడవో. వాయువును అగ్ని నీవో జగదీశ వరుణవు హిమకరుడవో, తల్లి తండ్రియు నీవేగా దాతవో దాతకుని తండ్రి నీవే. విశ్వమంతట నిండిన వాడవు విశ్వేశ్వరుడ నీవేగా, వందనములయ్య నీకు వేనవేల్ వందనములందుకొనుము. చనువు చేతను నిన్నునే సకుడంచు పిలిచినాడను తెలియక, అజ్ఞానవశము చేత యాదవ అని నిన్ను పిలిచినాడా. నీదు మహిమను తెలియక నిక్కముగ ఈ రీతి పలికినాను, శిక్షింపకయ్య నన్ను శ్రీకృష్ణ రక్షించి కాపాడుము. సర్వ జగములకెల్లనో భోజ్యుడవు జనకుడవు నీవే కాదా, గురువులందున శ్రేష్ఠుడై వెలసెడు గురుదేవుడవు నీవేగా. నీకు సములెవరు లేరు నిక్కముగ ఈ మూడు జగములందు, వందనం బనరింతును వాసహి అందుకొని రక్షింపవే. తండ్రి రక్షించునట్లు తనయుని నన్ను రక్షింపుమయ్యా, ప్రియుడు క్షమించునట్లు ప్రియురాలి నన్ను బ్రోవవే కరుణతో. సకుడు క్షమించినట్లు తన సకుని నన్ను క్షమింపుమయ్యా. దాసుడై పలుకుచుంటే మాధవ దాసోహమంచు నేను.
మొన్న చూడని రూపమున్ జోచిని మోదమును పొందినాను, చూడజాలను దీనిని ఇక నేను చూడలేనయ్య నిజము. పుణ్యంబు కట్టుకొనుము శ్రీకృష్ణ పూర్వరూపమును చూపి అని పలుకున అర్జునునకు ఈ రీతి అచ్యుతుడు పలికినాడు. ఆద్యంతములు లేనిది అర్జున ఈ విశ్వరూపమోయి, దీని చూడగజాలరు ఇతరులు దివ్య నేత్రములేమితే. అట్టి ఈ రూపంబును అర్జున నా యోగ మహిమ వలన జోపిదిని నీకు నేను ఇద్దాని చూడజాలరు నిర్జనుల్. యజ్ఞముల చేతగానే మరియును యాగముల చేతగానే దానముల చేతగానే మరియును ధర్మముల చేతగానే ఎరుగజాలరు ఎవ్వరు ఈ విశ్వరూపంబునెప్పుడైనా అని పలుకుతును కృష్ణుడు చాలించి ఆ విశ్వరూపంబును. సంతసించుచు చూచెను ఫల్గునుడు ఆ సహజ రూపంబును, భయము వీడెను చిత్తము పూర్తిగా భక్తి గల్గెను ప్రభునిపై. యజ్ఞము చేతగాని భువిలోన యాగము చేతగాని దానంబు చేతగాని ఎరుగరు ధ్యానంబు చేతగాని. భక్తియే ముఖ్యమయ్యా నన్ను చేర భక్తియే సాధనంబు, భక్తియే లేకున్నచో దొరకదు ముక్తిని కంబుగాను.
ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఇది శ్రీ సచ్చిదానంద పరమహంస స్వామి ప్రణీతం వైన గీతామృతమున ఏకాదశాధ్యాయము సమాప్తం. ఓం తత్సత్ ఓం.